హలో వ్యూవర్స్, ఈరోజు నేను మీకు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే కొబ్బరితో ఉండలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం నేను ఒక కొబ్బరి పచ్చి కొబ్బరిని తీసుకొని దానికి బ్లాక్ ఉంటుంది కదండి, అదంతా మొత్తం పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను అనమాట. దీంతో పాటు ఒక ఆరు క్యాషు, ఒక ఆరు ఆల్మండ్ తీసుకొని మొత్తం అన్నీ మిక్సీ పట్టుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను అనమాట. ఆ పేస్ట్ బాగా మెత్తగా ఉండేటట్టుగా చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాగ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకొని దీనిలో ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేయాలండి. ఈ నెయ్యి కొంచెం బాగా వేడైన తర్వాత దీనిలో ఒక కొంచెం జీడిపప్పు, కిస్మిస్ వేసి ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇదిగోండి, పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేసి మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, కొబ్బరి, జీడిపప్పు, బాదం పప్పు తోటి, అది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది ఎలా ఫ్రై చేసుకోవాలంటే ఈ పేస్ట్కి బాగా ఆ నెయ్యి ఏదైతే ఉందో ఆ నెయ్యి బాగా పట్టేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా పట్టేసేసింది. దాన్ని బాగా ఇలా పొడి పొడిగా రావాలన్నమాట. ఆ పేస్ట్ అంతా బాగా పొడి పొడిగా వచ్చిందంటే మనకి ఆ నెయ్యి అంతా కొబ్బరి పేస్ట్కి బాగా పట్టినట్టు. ఇదిగోండి, ఇలాగా బాగా ఒత్తుకుంటూ బాగా ఫ్రై అవనివ్వండి. బాగా పొడి పొడిగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఒక కప్పు మనం ఏదైతే కొబ్బరి పేస్ట్ తీసుకున్నాం కదండి, దాంతోనే ఇంకొక ఒక కప్పు పాలు, ఇవి బాగా వేడి వేడి చేసి చల్లార్చిన పాలండి, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా బాగా కుక్ అవ్వాలి, దాని లోపల ఆ పాలల్లో బాగా కుక్ అవ్వాలి. ఇదిగోండి, ఇలాగా మీరు కలుపుతూనే ఉండాలండి, చేసినంతసేపు కలుపుతూనే ఉండాలి. ఇదిగోండి, బాగా ఇలాగా ఉడుకుతున్నట్టుగా మనకి అర్థమవుతుంది అనమాట. ఈ టైంలో మనము కొంచెం ఎలా ఇలాచీ పౌడర్ ఉంది కదండి, ఇలాచీ పౌడర్ కొంచెం వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసి కొంచెం బాగా తిప్పేసిన తర్వాత ఒక హాఫ్ కప్పు చక్కెర, మనం ఏదైతే ఈ పేస్ట్ తీసుకున్నాం కదండి, ఆ పేస్ట్ తీసుకున్న కంటైనర్తోనే ఆ కప్పుతోనే హాఫ్ కప్పు చక్కెర వేసి బాగా కలపాలన్నమాట. ఇది ఎలా కలపాలి అంటే బాగా ఈ ఇదైతే మిశ్రమం ఉంది కదండి, ఇది మొత్తం బాగా దగ్గరికి వచ్చేంత వరకు, ఇది పక్కన అడుగు అంటకుండా, ఈ చుట్టూ మనకి అంటుకోకుండా ఇలా తీస్తూ బాగా తిప్పుతూ ఉండాలన్నమాట. చూసారా, దగ్గరికి వస్తూ ఉందన్నమాట. ఇది చుట్టూ మనము అంటుకోకుండా బాగా తీస్తూ మనం బాగా దగ్గరకు వచ్చేంత వరకు బాగా కలబెడుతూనే ఉండాలి.
మనం ఇది ఎంతవరకు కలియబెట్టాలి అంటే మనకి ఆ నెయ్యి ఏదైతే ఉందో కదండి, ఆ నెయ్యి మనకి సపరేట్ అయ్యేంత వరకు మనం చూస్తూ ఉండండి. మనకి పక్కనే ఒక ఆయిల్ లాగా విడిచినట్టుగా అనిపిస్తుంది అనమాట. అంటే అప్పుడు నెయ్యి మనకి వదులుతుంది అనమాట. అంటే మొత్తం పూర్తిగా కుక్ అయిపోయినట్టు. ఆ టైంలో మనం ఏదైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి కిస్మిస్, జీడిపప్పు, ఇవి మొత్తం బాగా కలిపి ఇదంతా పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇలాగ మనం ఉండలు చేసుకోవడమేనండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి ఉండలు రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. And please subscribe to our channel and like, share, comment. Thank you.